Hi friends, cheruvu chepala pulusu పెడుతున్నానండి. ముందుగా ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. ఉల్లిపాయ త్వరగా వేగుతుందండి. ఉల్లిపాయ వేగిన తర్వాత చేప ముక్కలు ఇందులో వేసుకోవాలండి. కొద్దిగా కారం, పసుపు, ఉప్పు వేసి కలిపి పక్కన పెట్టుకున్నాను. కొంచెం ఉప్పు కారం వేసుకుని మగ్గిన తర్వాత వాటర్ వేసుకోవాలండి. రెండు గ్లాసుల వాటర్ వేసుకుని మూత పెట్టుకోవాలండి. చింతపండు నానబెట్టుకోవాలి. చేప ముక్కలు ఉడికిన తర్వాత చింతపండు రసం వేసుకోవాలండి. చింతపండు రసం వేసుకుని కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిగా గరం మసాలా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. కర్రీ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. కర్రీ ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. చేపల పులుసు రెడీ అయిందండి. నా వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.